అమర కాంట్రాక్ట్ ఆయన అసలు ఒక మాట కూడా మాట్లాడలేము మా ముందండి. అసలు చేయలేమండి. అన్ని అర్జీలు పెట్టుకున్నాము. చేయలేము. పంచాయతీ ద్వారా అసలు అసభ్యకరమైన మాటలు.
ఏం చేస్తాడు అతను మిమ్మల్ని? జీతాలు ఇస్తున్నాడా?
జీతాలు జీతాలు రెగ్యులర్గా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. జీతాలు అయితే ఏం తేడా లేదయ్యా. ఆయన మాత్రం టార్చర్ అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తున్నా కూడా బాధ, చేయకపోయినా బాధ. ఏంటో ఒక రకమైన మాటలు కాదు అసలు వినలేమన్నమాట అలాంటి మాటలు. తాగేసి గొడవ ఆఫీసులో రెండు పూట్ల అయితే గొడవే మాకు. అందుకోసం ఆయన దగ్గర మేమైతే చేయలేమండి. ఆఫీస్ ద్వారా జీతాలు ఇస్తే ఆఫీస్ ద్వారా కూడా మేము చేసుకుంటాం. ఈ కాంట్రాక్ట్ అయ్యి అసలు మాకు వద్దు అని మేము అర్జీలు అయితే పెట్టుకున్నాము.
ఈవో గారు ఏంటి పరిస్థితి?
జీతాలు అకౌంట్ వేస్తాం, జీతాలు అకౌంట్ ఇవ్వమంటున్నారు. జీతాలు పెట్టారు పెట్టారు అకౌంట్ వేస్తాము, ఆయన అకౌంట్ వేస్తాను పెట్టినారు.
కాంట్రాక్ట్ ఇస్తున్నావా? జీతం ఆపట్లేదు కదా అతను.
జీతం అయితే
ఇంకా ఎందుకు మాట్లాడుతున్నాడు?
తిడుతున్నాడు.
ఎందుకు?
ఎందుకున్నా తాగి బాగా తాగి గొడవ.
ఎవరిని చంపమంటున్నాడు?
ఈవో గారిని బయట వేసి మా అందరి మీద పెట్టి స్టేషన్లో పెట్టేస్తాడంటండి.
ఆ పని చేసాక ఈవో ఈవోని చంపుతున్నాడు.
ముందు ఆయన వేసేస్తాడండి.
ఎవరే చెబుతారు రాము గారు.
తర్వాత అండి సార్ గారండి, సార్ గారండి మీ దగ్గరకు వచ్చి ఏమన్నా చెప్పుకుంటే మా భర్తలు టిఫిన్ కానీ కాఫీలకు కానీ వచ్చినప్పుడు అంట మధ్యవర్తిని పెట్టి మొగోళ్ళు లేపించేస్తాడంట.
అమ్మగారు అమ్మగారు ఉన్నారు.
మరి మాకు కొంచెం భయంగానే ఉంటుంది.
వాడికి ఎంతకాలం ఉంది కాంట్రాక్ట్? ఎంతకాలం ఉంది వాడిది?
మార్చాము మార్చేద్దాం.
మార్చి వరకు. కొద్దిగా వల్గర్ లాంగ్వేజ్ సార్ వాడికి అంతా. ఓవర్గా బిహేవింగ్, వల్గర్ లాంగ్వేజ్.
చేసే రావాలి, చేసే రావాలి.
కాకపోతే పోలీసు వెళ్తారు ఇంటికి.
సార్.
రాయండమ్మా.
నీకు ఇచ్చిన బిల్లు కట్టుకున్నావా? పొజిషన్ అంటే ఏంది? పొజిషన్ ఎంత ఉంది?
ఏం చేస్తాను?
మార్చారా?
పోనీరా బాబు.
వెంకటేశ్వర గారు.
ఎక్కడికి ఎవరైనా వచ్చారా?
ఏం చేయలేదు.
ప్రజా దర్బార్
కృష్ణ
ఎక్కడెక్కడ ఉన్నాయి చెప్పండి. అన్నిట్లో కూడా ఆల్రెడీ ఉన్నాయి, బట్ అవి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
సార్, ఎక్కిషన్ లేదు సార్. ఓన్ ఫారం డబ్బులు చాలా ఫారం వస్తారు సార్.
నాకు మత్స్యకార డబ్బులు పడలా, చాలాసార్లు తిరిగా, ఎవరో చేయట్లా. అది జగన్ ప్రభుత్వం ఉండగా నాకు మూడు సంవత్సరాలు పడ్డాయి. నేను పచ్చి తెలుగుదేశం కార్యకర్తను. నాకు నాలుగు సార్లు మట్టి తెలుగుదేశం కార్డులు, సభ్యత్వ కార్డులు ఉన్నాయి. కావాలంటే తీసుకొస్తాయి కూడా. నా మనసు చాలా బాధ వేసింది అసలు, పూర్తి కాదు. అందరూ వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటుంటే నేను ఆ బ్యాంక్ చుట్టాప ఈ బ్యాంక్ చుట్టాప తిరిగి చాలా బాధలు పడ్డా. పూర్తి కాదు, మనసు గుండె చిరిగిపోయింది అనమాట. చంద్రబాబు ఒరిజినల్గా కొక్కులిగడ్డ. నాకు అసలు లోకేష్, పవన్ కళ్యాణ్ గారి అంటే చాలా ఇష్టం, ప్రేమ. అంతగా ప్రేమించేవాడిని వాళ్ళు ఎంత ఏడవలసి వస్తుంది. నాకు చాలా బాధగా ఉంది, పూర్తి కాదు అది. నాకు ఈ పని కానీ చేయకపోతే నేను అవసరమైతే అక్కడికి వెళ్తాను, మంగళగిరి కూడా వెళ్తాను. ఆ విషయానికి నేను తెగించా, ఎందుకంటే నా బాధ అలా ఉంది. నాకు డబ్బుల గురించి కాదు, నాకు ప్రాణం అసలే తెలుగుదేశం పార్టీ అంటే. కార్డులు ఎత్తున ఎత్తుకొస్తాను నేను.
మన వాళ్ళంటే చాలా ఇష్టం నాకు, మీరన్నా సరే. నేను ఫస్ట్ తెలుగుదేశం తప్ప రెండో దానికి ఓటు వేయలేదు మట్టి. నాకే అట్లా జరిగేటప్పుడు నాకు చాలా బాధ వేస్తుంది. పూర్తి కాదు, తిరగని బ్యాంక్ లేదు, పోస్ట్ ఆఫీస్ లేదు, అందరూ వెళ్ళి తెచ్చుకోండి అంటే నేనే ఉసురుమంటే తిరిగి వస్తుంటే నా మనసు చిరిగిపోయిందండి.
అంటే కొంత కొన్ని ఆగినాయి అండి, ఆగిన వాటిలో ఉండి ఉంటుంది మరి. కొన్ని డబ్బులు లేక ఆగా, డబ్బులు రాక ఆగినాయి, ఆగిన దాంట్లో ఉండి ఉంటుంది బహుశా, మరి చూసి
మరి హెల్ప్ చేసి పెట్టండి సార్. సరే సార్.
ఫోన్లు చేయాలి కదా తహసీల్దార్కి,
చేసాం సార్,
చేయాలి కదా.
ఆల్రెడీ తీసుకుంటున్నాను సార్.
ఎంత ఎక్స్టెంట్లో
అది పది పది సెంట్లు అలా ఉంది సార్ చిన్న విలేజ్.
ఇంకా ఎక్కువ ఉంటుందా?
అంతే సార్. ఇల్లు కూడా అన్ని విలేజ్లో కూడా అంతే సార్. రుద్రవరంలో కూడా లేదు సార్. ఇంకా రెండు విలేజ్లు ఉన్నాయి.
సరే, గవర్నమెంట్ ల్యాండ్ లేదు, ఓకే. అనబ్ అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాటర్ బాడీస్ కానీ పంచాయతీల్లో ఊరు దూరంగా ఉన్నాయి కానీ అన్అబ్జెక్షనబుల్ పిటిషన్ ఏమనంటే మీరు రోజు ఇడిచి రోజు నీళ్ళు ఇస్తున్నారు.
అవునండి.
ఏంటంటే ఏమైనా ప్రాబ్లం ఉందా వాటర్? మరి రోజు ఇడిచి రోజు ఎందుకు రోజు ఎందుకు ఇవ్వకూడదు?
రోజు అరగంట ఇచ్చినా చాలండి. రోజు రోజు అరగంట ఇస్తే
ఒక్క నిమిషం. మీ పేరేంటి? ఏ రాజు?
ఇదేంటంటే
కామరాజు. చేస్తానని చెప్పేసి అప్పుడు వస్తారు.
వాళ్ళు పిలుస్తున్నారు, సిపిఓలు పిలుస్తున్నారండి, వాళ్ళు మీటింగ్ పిలుస్తున్నారు. వచ్చారు వచ్చారు మిగతా పార్టీ సుబ్బయ్య గారు అందరూ వచ్చారు. అవునవును వచ్చారు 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 అన్ని పార్టీలు పిలుస్తున్నాను. మీది మీదంటే పార్టీలకు కాదు, మీ వ్యక్తిగత సేవ, వ్యక్తిగత సేవ, వ్యక్తిగత అన్ని శాఖల వాళ్ళ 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 కృషి బాగా చేస్తారు. చెట్లు పడిపోయినాయి, తెల్లారవాడికి చెట్లు తీయించడం అనేది ఎప్పుడు జరిగేది కాదు. వెళ్ళారు, వాళ్ళ చెట్లన్నీ కూడా చెట్లు తొలగించారు, రాకపోకలకి ఇబ్బంది లేకుండా చేశారు. అట్లాగే ఎలక్ట్రిసిటీ చాలా బాగా దెబ్బతింది, అయినప్పుడు కూడా దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించే కార్యక్రమం బాగానే చేశారు. అట్లా అన్ని ఈ వ్యవస్థలు కూడా బాగా పనిచేసే, ఇంత బాగా పనిచేయటం ఇంత ఎప్పుడు నేనైతే చూడలేదు. ఇప్పుడు సంటాస్ వచ్చే చేయని చేయని కానీ అంతా కూడా అంటే మన కాన్స్టిట్యున్సీ యంత్రాంగం మంచి యంత్రాంగం ఉందన్నది పూనుకుంటే ఖచ్చితంగా చేయగలరు అన్న విషయంలో మనకి ఖచ్చితంగా మొన్న ఈ ముందా తుఫాను మనకి నిరూపించి కనిపించింది. తీసుకున్నాం. ఎందుకంటే మన ఆఫీసుల్లో మొక్కలు పెంచడానికి కూడా మనం బతికిస్తే లాభం లేదు, చేయించాలి. ఎందుకంటే వాళ్ళే యంత్రాంగం ఉంటారు మీ దగ్గర, చక్కగా చేయించవచ్చు.
ఎల్లుండే సార్.
ఆ తర్వాత రెండోది ఏంటంటే మనాసాధ పేషెంట్ ఉన్నప్పుడు మండల ఆఫీసు ఎంత కలకల్లాడుతూ ఉండేది చూడటానికి లేదు. చాలా చక్కటి మొక్కలు. ఆ రోజు బీడీఓ జయరామ విజయరామారావు ఉన్నప్పుడు ఆయన ప్రత్యేక మొక్కల మీద ఇంట్రెస్ట్, చక్క చక్కట క్వార్టర్స్ అవి తీసుకొచ్చి పెట్టి అది చూస్తే అక్కడ రాగానే ఒక అందంగా కనపడుతుంది. మీరు చూడండి తలకోటలో ఎలా కనపడుతుంది, అదొకటి మనం చేయాల్సిన అవసరం. రెండోది పంచాయతీ సెక్రటరీలు అసలు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తారు. మనం ఎంత పరిశుభ్రం చేస్తాం, అక్కడేమో ఏదో ఒకటి ఆక్రమణ జరుగుతూ ఉంది. కనీసం ఆక్రమణని వాళ్ళు చేయకుండా చూడరు, చేసే తీరు. నేను పులిగడ్డ వాస్తవానికి వాళ్ళ పులిగడ్డ వార్త దగ్గర దాన్ని ఒక ఇది పెట్టించాను, ఇది మన పార్క్ ఒకటి తయారు చేద్దామని వేయించాము, అక్కడ మన దివసం అని చెప్పి ఇది పెట్టాం. దాని ముందు ఎవడో ఒకటి షాప్ పెడతాడు, మాట్లాడరు. అక్కడికి మనం ఎప్పుడో మీటింగ్లు హెచ్చరించాం, అయినా అది జరగట్లా. ఈ ఈ రకంగా అధికార యంత్రాంగం ఉంటే కష్టం. ముందైతే మనం చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి సాయిబాబు గారు
అది ఆ చెట్టు కింద కూర్చుంటారు.
చేయండి. ఎవరు ఎక్కడైనా కూడా ఈ జరిగితే మాత్రం ఖచ్చితంగా పంచాయతీ సెక్రటరీ బాధ్యత పంచాయతీ
లవ్ my Diviseema అని పెట్టారు.
ఐస్ బండి పెడుతున్నాడు ఐస్ ఐస్ క్రీమ్ బండి పెడుతున్నాడు.
సెక్రటరీ బాధ్యత చేయాల్సి వస్తుంది. మనం చేసే చేయకపోతే ఎట్లాగా
I love Diviseema అని.
పెట్టాం కదా, అక్కడ అక్కడ జరుగుతుంది. అక్కడ ఈ మధ్య కూడా చంద్రనాయుడు బొమ్మ పెట్టారు ఏదో అడ్వర్టైజ్మెంట్కి, అది కింద పడిపోయింది. పనిష్మెంట్ ఇస్తే తప్ప ఈ పరిస్థితులు తీసుకురారు. ఆ రకంగా మనం అంతగా పరుషంగా మారాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నట్టు పంచాయతీ సెక్రటరీని కూడా ఒకసారి పిలిచి వాళ్ళు గట్టిగా ఆర్డర్ పూర్వం చెప్పింది వాళ్ళకి అందుకోట్ల. ఒకరికి ఇద్దరికో పడాల్సింది, పడితే కానీ ఆగదు. కనీసం ఉన్న పంచాయతీ సెక్రటరీకి ఉన్న పవర్స్ ఎమ్మెల్యే కూడా ఉండవు. ఎమ్మెల్యే మన దగ్గరికి వస్తే మనం ఎవరితో అర్థం చేసేది తప్ప మనం చేసేది అది మనం చేయడం లేదు కదా ఏదైనా. వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించట్లేదు. దాని మీద కొంచెం ఎండిఓలు కానివ్వండి, వీళ్ళు కానీ బాగా ఇచ్చేయండి. ఎంఆర్ఓలు, ఎండిఓలు పంచాయతీ సెక్రటరీలు గట్టిగా మందలించి పని చేయమని చెప్పి గట్టిగా చెప్పాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ ఊర్లో అయినా వీఆర్ఓ కానీ పంచాయతీ సెక్రటరీ కానీ పర్ఫెక్ట్గా ఉంటే ఆ ఊర్లో అక్రమాలు జరగవు. ఇప్పుడు మనకంటే రోజు ఇసుక ఎత్తుకుపోతున్నారు, లేదా మట్టి ఎత్తుకుపోతున్నారు, లేదా అవన్నీ ఎవరు చూడాల్సింది? మనం మనం తహసీల్దార్ చెప్తాం, ఫిర్యాదు వస్తే ఎవరైనా తహసీల్దార్ చెప్తాం, తహసీల్దార్ నిందిస్తాం. కానీ చేయాల్సింది ఎవరు? అక్కడ గ్రామ వీఆర్ఓకిను ఈఓకి పట్టదా? ఆ ఊరు నుంచి ఏది వెళ్తుంది ఏది వెళ్తుంది వాళ్ళు రిపోర్ట్ చేయాలి కదా మామూలుగా అయితే. మన దగ్గర రిపోర్ట్ రాకుండా చేయకుండా అంటే ఇది రెండు వ్యవస్థని కొంచెం అక్కడ ఉన్న అధికారులు మాత్రం పర్ఫెక్ట్ చేయండి సార్. పర్ఫెక్ట్ చేసి ఏ గ్రామంలో అయినా ఎవరిని ఒకరు బాధ్యత చేయకపోతే కష్టం. ఏ ఊళ్ళో మనకు ఒక చర్య ఇప్పుడు ఎంఆర్ఓలు కూడా చెప్పేదంటే మీకు ఏదైనా ఫిర్యాదు వస్తుంది, ఒక అక్రమం జరుగుతుంది పలా గ్రామంలోని, సరే అది మీరు భుజాన్ని వేసుకుని మీరు ఇబ్బంది పడతారు అట్లా కాదు. అసలు నువ్వు ఎందుకు తెలియజేయలేదే ఇక్కడి నుంచి అని చెప్పి వాడికి నోటీస్ ఇవ్వండి, దాంతో కరెక్ట్గా పర్ఫెక్ట్ అయిపోతుంది.
బియ్యం రవాణా అంటాం, ఇవన్నీ ఉన్నాయి కదా. ఉన్నప్పుడు ఎవరు మనం అంటుంటే ఎంఆర్ఓ అంటున్నాం. పాపం ఎంఆర్ఓ చేయాల్సిన పని ఏంటి? అసలు ఆ ఊర్లో బియ్యం రవాణా జరుగుతుంటే నువ్వు ఎందుకు రిపోర్ట్ చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న బీఆర్ఓనో లేదా పంచాయత్ సెక్రటరీనో ఎవరినో ఒకరు మనం గట్టిగా మందలించేవాడికి ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు. కనీసం ఇవ్వకపోతే ఇట్లా సాగుతూ ఉంటుంది. అవి కానీ జరిగితే అక్రమాలకి అసలు అవనిగడ్డ నియోజకవర్గంలో అవకాశం ఉండదు. ఆ దిశలో మాత్రం గట్టిగా పని చేయండి. ఎందుకంటే మన మన లెవెల్లో రానివ్వకూడదండి. అవి మన లెవెల్ దాకా రాణిస్తే ఏమైందంటే ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. తర్వాత ఈ మొక్కలు నరుకుతున్నారు, దాని గురించి మనం పట్టించుకోవట్లేదు. ఇవాళ కూడా ఏదన్నా ఇవాళ కూడా వాట్సాప్లో పెట్టారు మొక్కలు నరికింది ఎవరో.